కాంగ్రెస్ ప్రభుత్వం రీసెంట్గా ఇటు ఎమ్మెల్సీకి సంబంధించిన అభ్యర్థులను కూడా ప్రకటించడం జరిగింది. అందులో ముఖ్యంగా ఎస్టీ, ఎస్సీ, బీసీలకు పెద్ద పా- ప్రాధాన్యత ఇచ్చినట్లు కూడా మనకు కనిపిస్తుంది. సో అదే అంశంపై మనతో మాట్లాడడానికి ఆ, market committee vice chairman Kotla Srinivas గారు ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఇటు ఎస్సీలకు ఎస్టీలకు మంచి ప్రాధాన్యత ఇచ్చింది, ఎట్లా చూస్తారు అసలు?
ఇది ప్రజాస్వామ్యం ఉన్న పార్టీ. ఏ వరకైనా ఏ వర్గానికైనా న్యాయం జరగాలంటే ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, అగ్రకులాలు కానీ, ఇంకో వర్గానికి న్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. ఇది వేరే పార్టీల ఈ యొక్క ప్రజాస్వామ్యం ఉండదు. ఎందుకంటే ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ గారి నియామకం చేశారు, ఒక బీసీ నాయకుని ఇవాళ పిసిసి అధ్యక్షం చేశారు, ఇవాళ నన్ను ఒక మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ చేశారు. అందుకని బీసీలకు కానీ ఎస్టీలకు కానీ ఇవాళ అద్దంకి దయాకర్ గారు ఎస్సీ, ఆ సామాజిక వర్గానికి ఇయ్యాలనే సమతుల్యం పాటించాలనే ఉద్దేశమే అద్దంకి దయాకర్ గారు ఒక ఉద్యమ నాయకునిగా ఇచ్చారు. మా శంకర్ నాయకుడు డిసిసి ప్రెసిడెంట్, ప్రతి కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జెండాను మోసిన వ్యక్తిగా ఆయనకిచ్చారు. అదే ఒక ఉద్యమ నాయకురాలు, ఏ తెలంగాణ ఉద్యమ నాయకురాలు విజయశాంతి గారు గతంలో మా పార్టీలో ఆమె క్యాంపింగ్ కమిటీ చైర్మన్ గా ఉండే కనుక ఆమె ఆమె సర్వీస్ను ఉపయోగించుకొని రాబోయే రోజుల్లో ఇంకా ఏ వర్గానికైనా అవకాశం ఉంటే ఏ వర్గానికైతే రాలేదో ఆ వర్గాన్ని కూడా ఇచ్చడానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు. కేంద్ర నాయకత్వం కూడా అన్ని కులాలకు అన్ని మతాలకు ప్రాతినిధ్యం వహించాలి, ప్రాతినిధ్యం చట్టసభలో కల్పించాలనే ఒక దూరదృష్టితోటి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అందుకొరకే మూడు వర్గాలకు ఇచ్చారు. కాబట్టి ఇలా ప్రజాస్వామ్యము పరిడవిల్లడానికి కాంగ్రెస్ పార్టీ ఒక ఉదాహరణ చెప్పడానికి నేను సంతోషపడతాను.
అంటే మెయిన్ గా ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారంటే, అంటే బీసీలను పట్టించుకోవట్లేదు, బీసీల గురించి ఆలోచించే ప్రయత్నం చేయట్లేదు అని చెప్పేసి కేటీఆర్ పదే పదే మాట్లాడుతున్నారు. ఏమంటారు అసలు దాన్ని?
ఈరోజు ఎస్సీలకు ఇచ్చినాం, ఎస్టీలకు ఇచ్చినాం, బీసీ మహిళలకు ఇచ్చినాం, ఇలా ఎన్నో బీసీ కార్పొరేషన్లను ప్రకటించినాం. అదేవిధంగా సాక్షాత్తు మా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఒక బలహీన వర్గాల వ్యక్తి, ఒక సౌమ్యుడు, శాసన మండలి సభ్యుడు కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా ప్రభుత్వ యంత్రాంగం రెండు జోడెద్దుల్లాగా ఇలా తీసుకుపోతున్న మహేష్ కుమార్ గౌడ్ గారికి ఇలా తెలంగాణ ప్రజలందరూ కూడా ఇలా ప్రశంస జల్లులు కురిపిస్తున్నారు. నేను సూటిగా కేసీఆర్ గారిని అడుగుతా ఉన్నాను, మీ వర్కింగ్ ప్రెసిడెంట్ నీ కొడుకుని తీసి ఒక బీసీకి ఇవ్వమని అడుగుతా ఉన్నాను. నీ పదవి ఉండని కానీ నీ కొడుకు పదవి తీసి నువ్వు ఒక బీసీకి ఎందుకు ఇయ్యవు? అదే విధంగా పార్లమెంట్లో నిజామాబాద్లో నీ కూతురు ఓడిపోతే నువ్వు టీఆర్ఎస్ లో మహిళలే లేనట్టుగా ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ఏ ఏ రకంగా నువ్వు బీసీల గురించి మాట్లాడుతున్నావు? ఇవన్నీ గురికింద సామెతలు చెప్తే ప్రజాస్వామ్యంలో నడవదు. అదే విధంగా కిషన్ రెడ్డి గారు బీసీల గురించి మాట్లాడుతున్నాడు, బండి సంజయ్ని ఏ విధంగా తీసుకుంటారు? ఏ విధంగా మీరు రాష్ట్ర అధ్యక్షునిగా తీసేసారు? ఎందుకు నియమించారు? ఎందుకు తీసేసారు? మీ అగ్రకులాల అహంకారంతో ఇలా బండి సంజయ్ గారిని మీరు ఒత్తలేదా? మీరు అది రాజకీయంగా సమాధి చేయలేదా?
అంటే మీరేమంటున్నారు అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీలోనే అ- అన్ని కులాల వారికి సమన్యాయం జరుగుతుందని మీరు అంటున్నారు.
వంద శాతము కాంగ్రెస్ పార్టీతోనే సమన్యాయం జరుగుతుంది. బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఇప్పుడు కాదు, గత మీరు యాభై సంవత్సరాల నుంచి తీసుకున్నప్పుడు కూడా ఇక్కడ పిసిసి ప్రెసిడెంట్లు ఎస్సీలు అయ్యారు, బీసీలు అయ్యారు, అదేవిధంగా అగ్రకులాల వాళ్ళు అయ్యారు, మంత్రులు అయ్యారు, ఉప ముఖ్యమంత్రులు అయ్యారు, ముఖ్యమంత్రులు కూడా అయిన సందర్భం మనం చూసాం. కొందరు బీసీలు గవర్నర్ కూడా అయ్యారు ఇక్కడ. ఎందుకంటే మన శివశంకర్ సార్ కానీ ఇంకా ఎంతో మంది కూడా బీసీలు కూడా గవర్నర్గా పంపించిన ఘనత కాంగ్రెస్ పార్టీ దగ్గర. అందుకొరకే బీసీల గురించి మాట్లాడే పెటెంట్ రైట్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. టీఆర్ఎస్కి లేదు, బీజేపీకి లేదు. వీళ్ళు బీసీలను మోసం చేసిన పార్టీ. ఇలా టీఆర్ఎస్ బీసీలను మోసం చేసిన పార్టీ, ఎస్సీలను మోసం చేసిన పార్టీ, ఎస్టీలను మోసం చేసిన పార్టీ, మహిళలను మోసం చేసిన పార్టీ. మీకు ఒకటే ఉదాహరణ చెప్తా. కేసీఆర్ గారు అధ్యక్షుడు, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారు. అదే విధంగా ఇంకో ఎంపీ సడ్డకుని కొడుకు మాత్రం రాజ్యసభకు పోతాడు. అక్కడ బీసీలు లేరా? నీ బిడ్డ నిజామాబాద్ లో ఓడిపోతే ఏదో దేశం మొత్తం పోయినట్టు మరి ఆమెకే ఎమ్మెల్సీ ఇచ్చే బదులు ఒక బీసీ నాయకురాలకు ఎమ్మెల్సీ ఇచ్చి ఇలా చట్టసభలకు పంపొచ్చు కదా. మరి విజయశాంతిని మేము ఎంత పంపినాం, ఇలా దయాకర్ గారిని ఎందుకు పంపినాం? ఆ ఆ యొక్క సంఘాలకు కానీ ఆ యొక్క సామాజిక వర్గాలకు న్యాయం చేయాలనే ఉద్దేశం మీద ఏ న్యాయం చేయాలన్నా అని కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాలకు, అన్ని మతాలకు, అన్ని కులాలకు న్యాయం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ.